హలో అందరికీ, welcome back to my channel Kav's Little World. అసలు ఏ పచ్చడైనా సరే అందులో లాస్ట్లో అన్నం కలుపుకొని తింటే ఎంత బాగుంటుంది. ఇది అత్తయ్య చేసిన ములక్కాయ పచ్చడి అనమాట. చాలా చాలా యమ్మీ వచ్చింది.
మ్మ్. బాగుంది అత్తయ్య. మ్మ్. సరిపోయింది. రేపు అన్నంలోకి ఇంకా బాగా తెలుస్తుంది.
సో మేము దీనికోసం ఎలా ప్రిపేర్ చేసామని కంప్లీట్గా చెప్తాను.
మ్మ్.
ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. లావుగా ఉన్న ములక్కాయలు అయితే మేము ఫైవ్ ములక్కాయలు అయితే తీసుకున్నాము. నీట్గా కడిగేసుకొని తుడిచి ముక్కలు అయితే చేసి గాలికి ఆరబెట్టుకున్నాం అనమాట. మంచిగా ఆరిపోయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను. ఇవి మనకి కేజీ ముక్కలు అయ్యాయి. కేజీకి పావు కేజీ చింతపండు, పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారం తీసుకోవాలి. ఒక టూ స్పూన్స్ మెంతులు, ఒక యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు. మెంతులు వెల్లుల్లిపాయలు ఇలా పేస్ట్ చేసుకొని అలా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ముక్కల్లో నీట్గా కలిపేసుకోవాలన్నమాట. మంచి మసాజ్ చేసుకోవాలి. ఈలోపు చింతపండు గుజ్జుని మనం ఉడకపెట్టుకోవడానికి పెట్టుకోవాలి. ఉడకపెట్టేటప్పుడే అందులో కొంచెం ఉప్పేసి ఉడకపెట్టుకోవాలి. రిమైనింగ్ది తర్వాత కలుపుకోవచ్చు అనమాట. సో ఇలా మంచిగా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఆ చింతపండు గుజ్జు దగ్గరికి అయిన తర్వాత అందులో పావు కేజీ కారం అండ్ మిగతా ఉప్పు కూడా అందులో వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాంట్లో ఇప్పుడు ఏదైతే మనం మెంతులు వెల్లిపాయ ఆల్రెడీ దంచి మనం ముక్కలకు పట్టించామో ఇంకొంచెం మిగిలితే అది కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాం అనమాట.
ఉడకబెట్టిన ములక్కాయ పచ్చడి ఇంట్లో పెడతారా? చింతపండు ఉడికిచ్చి నిమ్మరసం పోయిరా?
ఉంచాము ముక్కలకు కొంచెం మసాలాలో కొంచెం వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అని.
చింతపండు ఉడికిచ్చి ఉప్పు కారం
ఇలా అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న ఫ్రై చేసి ఏదైతే మసాలా కలిపి పెట్టుకున్నామో ఆ ముక్కల్ని కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకోవడమే.
కారము ఉప్పు మసాలా వేసుకొని ఈ పేస్ట్ ఇలా నిలవ పెట్టుకొని ఎప్పుడంటే అప్పుడు కలుపుకోవచ్చా ముక్కలు?
చేసేసి మంచిగా నీట్గా కలిపేసుకోవాలి.
అలా బాగోదా?
కలిపేసుకుంటే మనకి ఇది ఎన్ని డేస్ అయినా స్టోర్ ఉంటుంది.
ఇది ఉప్పు కారం కరగనివ్వాలి కదా ముక్క.
బయట పెట్టుకోవచ్చు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సేఫ్ అనమాట.
ఓకే, అవునవును. అందుకే ములంకాయ ముక్క అంత పుల్లగా ఉంటుంది అసలు.
ఎప్పటికప్పుడు తాలింపు వేసుకొని తినేయడమే. తాలింపు కోసం ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి నీట్గా తాలింపు వేసేసుకోవచ్చు.
ఎందుకని మెంతిపిండి ఎల్లిపాయ ఇట్లా కలిపారు ముందుగానే?
అండ్ ఆయిల్ విషయానికి వస్తే హాఫ్ కేజీ ఆయిల్ అయితే పట్టింది. ఆయిల్ ఎక్కువ పడుతుంది ఎందుకంటే ముక్కలు బాగా డీప్ ఫ్రై అవ్వాలి కాబట్టి.
మసాలా ముక్కలు
And same process, same ingredients, same మెజర్మెంట్స్తో మనం ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు అనమాట.
ఇవి ఒక త్రీ డేస్ అయినా ఊరాలా ఇవి? డబ్బాలు పెడితే అదే బీగుద్ది.
ఉసిరికాయ పచ్చడికి ములంకాయ పచ్చడికి రెండిటికి సేమ్ ప్రొసీజర్ ఉంటుంది. అండ్ మీరు ఏ పచ్చళ్ళు చేసుకున్నారు ఈ సమ్మర్లో కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. మేమైతే తెగ పచ్చళ్ళు పెట్టామండి బాబు. ములంకాయ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, మామిడికాయ పచ్చడి, అలా పచ్చళ్ళు పెడతానే ఉన్నాం ఈసారి.
అందుకే నేనే సిమ్లో పెట్టా.
ఏంటో తెలీదు, పచ్చళ్ళ సీజన్ అయిపోయింది మాకు ఇంకా. సో అసలు అన్నంలో కలుపుకుంటే ఎంత బాగుందంటే, ములంకాయ పచ్చడి ఎప్పుడైనా చేసిన రోజు కంటే ఒక టూ త్రీ డేస్ ఆగి తింటే ఒక్క ముక్కతో అన్నం అంతా తినేయచ్చు. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది అండ్ ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో చెప్పేసండి. Thank you so much for watching my videos. And ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to my channel Kav's Little World. Bye.